డాక్టర్ ఎండమూరి కమలేంద్రనాథ్ గారి రచన నిర్గుణుడు. ఇప్పటివరకు నేనున్నాను కాబట్టి నీకు ఏ సమయానికి ఏం కావాలో అన్నీ చేసి పెడుతున్నాను. నే పోయిన తర్వాత నీ పరిస్థితి తలుచుకుంటూ ఉంటే ఉబికి వస్తున్న దుఃఖంతో గొంతు పొలమారినట్లయింది అన్నపూర్ణకి. మంచం పక్కనే కుర్చీలో కూర్చొని ఉన్నాడు బాలు. జరుగుతున్నదేదీ తనకు సంబంధం లేనట్లు అతని మొహం భావరహితంగా ఉంది. మరణం, దుఃఖం, ఆనందం ఏవీ తెలియనట్లున్నాడు. బాలు చేతిని తన చేతిలోకి తీసుకొని, నన్ను క్షమించరా, మా స్వార్థం కోసం చేసిన పని నిన్ను జీవమున్న శవంలా చేసింది. దానికి పైలోకంలో భగవంతుడు ఏ శిక్ష విధిస్తాడో. కారే కన్నిటిని కుంగుతూ అతి కష్టం మీద ఎడమ చెయ్యి పైకెత్తి తుడుచుకుంది అన్నపూర్ణ. తల్లి మాట్లాడే మాటలతో తనకే సంబంధం లేనట్లు వెర్రిచూపులతో ఆమెనే చూస్తున్నాడు బాలు. మనిషి అందంగా ఉంటాడు. ఇరవై సంవత్సరాల వయసున్నా మెదడు ఎదగలేదు. ఐదు సంవత్సరముల బాలుడికి ఉండవలసిన తెలివితేటలు కూడా అనుమానమే. ఆ గదిలో ఆ ఇద్దరే ఉన్నారు. ఆ ఇల్లంతా ఇద్దరే ఉంటారు. అంతుపట్టని జబ్బుతో చిక్కి శల్యమై మంచానికే పరిమితమైంది అన్నపూర్ణ. ఇద్దరి ఆలనా పాలనా చూడటానికి ఓ మనిషిని ఏర్పాటు చేశారు అన్నపూర్ణ తమ్ముడు రాజశేఖర్. ఆ ఊళ్ళోనే ఉంటాడు. అతనొక వ్యాపారస్తుడు. గుమ్మం దగ్గర అలికిడయి అన్నపూర్ణ తల తిప్పి చూసింది. ఎలా ఉందక్కా ఈరోజు? నెమ్మది మీద కోలుకోవచ్చన్నారుగా డాక్టర్ గారు అంటూ లోపలికి వచ్చాడు రాజశేఖర్. ఏ డాక్టరైనా అలానే చెప్తారా రాజా, నువ్వు చచ్చిపోతావని ఏ డాక్టరూ చెప్పడు. బ్రతుకు మీద ఆశ చూపిస్తారు. మనం కూడా ఆశ చావుకో మొహమాటానుకో బాగుంది డాక్టర్ అంటాం. కానీ రోజు రోజుకి పెరిగే బాధ ఏం జరగబోతుందో ముందే చెప్తూ ఉంటుంది. నా ఆలోచనలన్నీ బాలు చుట్టూనే తిరుగుతున్నాయి. రేపు వీడి జీవితం గురించే నా బెంగ అంది. చూడక్క, బావ కూడా ఇలానే మాట్లాడేవాడు. తను పోయిన తర్వాత నువ్వు బాలు కలిసి ఇంతకాలం గడపలేదా? కాలం ఏదో పరిష్కారం చూపించకపోదు అన్నట్లు మేనల్లుళ్ళు ఇంకా రాలేదా అన్నాడు రాజశేఖర్. అన్నపూర్ణకి ముగ్గురు కొడుకులు. ఆఖరివాడు బాలు. ఈరోజు వస్తారేమో అని ఎదురు చూస్తున్నారు. మనలా ఖాళీగా ఉండరు కదా, వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నాయో, ఉద్యోగాలు, పిల్లల చదువులు. కొడుకుల్ని వెనకేసుకురావటంలో ఎవరైనా నీ తర్వాతే అక్క. ఎంతైనా తల్లివి కదా. నాకు కొంచెం పని ఉంది. బాలు విషయంలో దిగులు చెందకు. వాడి విషయం నేను చూస్తాలే. బావకు కూడా మాట ఇచ్చానంటూ లేచాడు రాజశేఖర్. ఒకసారి ధర్మకు ఫోన్ చేసి బయలుదేరారో లేదో కనుక్కో అంది అన్నపూర్ణ. ఈ సంభాషణతో తనకేమీ నిమిత్తం లేనట్లు దిక్కులు చూస్తూ ఉన్నాడు బాలు. సాయంత్రం ఐదు గంటలు. ఇంటి ముందు కారు ఆగిన శబ్దం విని పిల్లలు వచ్చి ఉంటారని అన్నపూర్ణ అనుకుంటూ ఉండగా, ఎలా ఉందమ్మా అంటూ హడావిడిగా ధర్మ, ఆ వెనకే చిన్న కొడుకు భరత్ గదిలోకి వచ్చారు. లోపలికి వచ్చిన ఇద్దరిని చూసి పరిచయం ఉన్నట్లుగా నవ్వాడు బాలు. ఏమిటోరా, ఊరు పొమ్మంటుంది కాడి రమ్మంటుంది అన్నట్టుంది అంది అన్నపూర్ణ.
పర్లేదమ్మా, త్వరగానే నయమైపోతుంది. లేచి ఎప్పటిలా తిరుగుతావు, బెంగపడుకు అన్నాడు ధర్మ. ఏం తిరగటమో, తృప్తిగా గుక్కెడు మంచినీళ్లు కూడా తాగటం కష్టమై త్వరగా నిష్క్రమిస్తే బాగుంటుందనిపిస్తోంది. నాతో వచ్చేయ్, అక్కడ డాక్టర్లకు చూపిస్తాను అన్నాడు ధర్మ. అది సరే కానీ ఎంతో దూరం నుంచి వచ్చారు, కాస్త కాళ్ళు చేతులు కడుక్కొని ఏదైనా తినండి. ఇక్కడకు వచ్చి చేసుకోవటం కష్టమని దారిలో అన్నీ పూర్తి చేసుకుని వచ్చామంటూ లేచాడు ధర్మ. రెండో కొడుకు భరత్ అన్నపూర్ణ దగ్గరకు వచ్చి పక్కనే కుర్చీలో కూర్చున్నాడు. మొహం దీనంగా దుఃఖభరితంగా ఉంది. ఒరేయ్ భరత్, మరీ అంత దిగులు పడకరా, అన్నయ్య తోడుగా ఉన్నాడు, ధీమాగా ఉండు అంటూ చెయ్యి పట్టుకుంది అన్నపూర్ణ. మనసులో గూడు కట్టుకున్న గుబులంతా ఉబికి పైకి వచ్చి వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాడు. ఏడిస్తే మనసులో బాధ తగ్గిపోతుందనే ఉద్దేశంతో మౌనంగా ఉండిపోయింది. తేరుకున్న తర్వాత మీరిద్దరేనా, అందరూ వచ్చారా అని అడిగింది. ఇద్దరు కోడళ్ళు పిల్లలు కూడా వచ్చారు అన్నాడు భరత్. సరే వెళ్ళి మొహం కడుక్కో అంది. భరత్ లేచి వెళ్ళాడు. లక్ష్మి పిలిచింది అన్నపూర్ణ. రెండు సంవత్సరములుగా ఆ ఇంట్లో పనిచేస్తుంది. యాభై సంవత్సరములుంటాయి. ఉదయాన వచ్చి సాయంత్రం వెళ్ళిపోతుంది. విధవరాలు. అన్నపూర్ణ ఆరోగ్యం బాలేకపోయినప్పటి నుంచి ఆ ఇంట్లో ఉండిపోయింది. అప్పుడప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటుంది. లక్ష్మి రాగానే సాయంత్రానికి పిల్లలకి భోజనాలు ఏర్పాట్లు చెయ్యి అని బాలుని చూపిస్తూ వీడిని తీసుకువెళ్ళి ఏదైనా తింటాడేమో పెట్టు అంది అన్నపూర్ణ. సరేనంటూ బాలుని తీసుకొని వెళ్ళిపోయింది లక్ష్మి. ఎలా ఉన్నారు అత్తయ్య అంటూ తోడుకోడళ్ళిద్దరూ పిల్లల్ని తీసుకొని లోపలికి వచ్చారు. ఏదో కాలం వెళ్ళబుచ్చుతున్నా అంటూ మనవల్ని మనవరాళ్లను దగ్గరికి తీసుకుంది అన్నపూర్ణ. బాలులో ఏదైనా మార్పు వస్తుందా అత్తయ్య అని అడిగింది చిన్న కోడలు. ఏదో వాడికి కావాల్సింది అడుగుతాడు, అయినా స్పష్టంగా చెప్పలేడు. ఏవో చిన్న చిన్న మాటలు, ఆకలి, అన్నం, నొప్పి లాంటివి అంతే. అదృష్టం ఏమిటంటే స్వయంగానే కాలకృత్యాలు తీర్చుకుంటాడు. నా తర్వాత వాడి పరిస్థితి ఏమిటా అని నా బెంగ అంది అన్నపూర్ణ. కోడళ్ళిద్దరూ మౌనంగా విన్నారు. కొంత సమయం గడిపి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు. మధ్యలో బాలు ప్రస్తావన మళ్ళీ రాకుండా జాగ్రత్త పడ్డారు. అరగంట తర్వాత ధర్మ వచ్చి నేను తమ్ముడు అలా ఊళ్ళోకి వెళ్ళి వస్తామమ్మా అన్నాడు. సరే నాయనా, వీలైతే మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రండి అంది అన్నపూర్ణ. తలూపి వెళ్ళిపోయాడు. బాలు చెయ్యి పట్టుకొని నీరసంతో కళ్ళు మూసుకుంది. మూగన్నుగా నిద్ర పట్టింది. నిద్రలో ఉండగా బయట మాటలు లీలగా వినపడ్డాయి. బాలు గురించి ప్రస్తావన తీసుకురావటంలో ఉద్దేశం ఏమిటి అంది పెద్ద కోడలు. నాకు అర్థం కావటం లేదు అంది చిన్న కోడలు. పిచ్చి మొహమా, తను పోయిన తర్వాత బాలుని మీ ఇంట్లో కానీ మాతో కానీ ఉంచుకోమని. అమ్మో, అలాంటి వాణ్ణి భరించటమే కన్నతల్లి కాబట్టి ఆవిడకి తప్పదు, మనకేం పట్టింది అంది చిన్న కోడలు. అయినా ఇద్దరు మగపిల్లలు ఎదిగిన తర్వాత అంత లేటు వయసులో పదిహేను సంవత్సరముల తేడాతో మళ్ళీ కాన్పు కావాల్సి వచ్చిందా? ఆడపిల్ల కోసం తాపత్రయం కాబోలు, సిగ్గుండాలి అంది పెద్ద కోడలు.
ఉదయం పదకొండు గంటలు అవుతుంది. ఏమ్మా ఫలహారం తినలేదట, తినకపోతే నీరసం రాదా అంటూ తల్లి పడుకున్న గదిలోకి వచ్చాడు ధర్మ. ఏమీ తిన తినాలనిపించలేదురా. పోనీ పాలు తాగుతావా? వద్దురా, బాలు ఏమన్నా తిన్నాడో లేదో కనుక్కో, తినకపోతే లక్ష్మికి చెప్పు, వాడి సంగతి చూసుకుంటుంది. ఒకసారి భరత్ని పిలు అంది. ధర్మ వెళ్ళి భరత్ని తీసుకువచ్చాడు. వాళ్లతో పాటు బాలు కూడా వచ్చాడు. తలుపు మూసి రండి, మీతో మాట్లాడాలి అంది అన్నపూర్ణ. ఆ మాటలకి పిల్లలిద్దరూ ఆశ్చర్యపోయారు. విస్మయంతోనే తలుపు దగ్గరగా వేసి తల్లి కాళ్ల దగ్గర కూర్చున్నాడు ధర్మ. తలవైపు భరత్, పక్కనే కుర్చీలో బాలు కూర్చున్నాడు. ధర్మ, భరత్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం మీ ఇద్దరూ మనసులోనే ఉంచుకుంటామని మాట ఇస్తారా? అదేంటమ్మా, ఎవరికీ తెలియకుండా ఉండేంత రహస్యాలేమున్నాయి? అయినా నువ్వు అడిగిన తర్వాత ఏ రోజైనా నీ మాటకి ఎదురు చెప్పామా అన్నాడు భరత్. ఆ విషయం వేరు, ఇప్పుడు చెప్పబోయేది వేరు అంటూ చెప్పటం మొదలుపెట్టింది. ధర్మ, అప్పుడు నీకు పదిహేడు, భరత్కు పదహారు. నువ్వు ఇంటర్ రెండవ సంవత్సరం, భరత్ మొదటి సంవత్సరం. మీ ఇద్దరి చదువులు చూసి నాన్న ఎంతో ముచ్చటపడేవారు. పై చదువులు చదివించి ఎలాగైనా వృద్ధిలోకి తీసుకురావాలని అనుకునేవారు. పగలే కాదు రాత్రిళ్ళు కూడా పనిచేసేవారు. అయినా మీ ఇద్దరికీ కనీసం మంచి బట్టలు కూడా ఉండేవి కావు. మీరిద్దరూ సర్దుకుపోయేవారే కానీ ఏనాడు ఇతరులతో పోల్చుకొని అది కావాలి ఇది కావాలి అని పీడించలేదంటూ ఒక క్షణం ఆగింది. నీ ఇంటర్ పరీక్షల ముందు రోజు ఒకరోజు అర్జెంటుగా డబ్బు కావాలని అడిగావు, గుర్తుందా? అంత డబ్బు ఎలా సర్దాలా అని ఆ రోజు రాత్రి నేను నాన్నగారు తర్జన భర్జన పడ్డాం. తాకట్టు పెట్టడానికి కూడా వంట సామాన్లు, ఒంటి మీద బట్టలు తప్ప మరేమీ లేని పరిస్థితి. ఏం చేద్దామన్నపూర్ణ, వీళ్ళు పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నారో మనకు పుట్టి అంటూ రాత్రంతా కళ్ళనీళ్లు తుడుచుకుంటూనే ఉన్నారు. నేను మాత్రం చేయగలిగిందేముంది? రెండు రోజుల తర్వాత న్యూస్ పేపర్ చేతికిచ్చి ఈ వాక్యాలు చదువు అన్నారు. పిండాన్ని గర్భంలో మోసి దంపతులకు తిరిగి అప్పచెప్పని పక్షంలో తగిన పారితోషికం ఇస్తామని ఫ్రెంచ్ దంపతుల ప్రకటన అది. చదివి ఆయన కళ్ళలోకి చూశాను. మొహంలోకి చూడలేక తలదించుకున్నారు. ఇలా చేద్దామా అని అడిగాను. ఈ వయస్సులో నీ మీద భారం మోపి తప్పు చేస్తున్నాను అన్నపూర్ణ, క్షమించు అన్నారు. పిల్లల కోసం ఆ మాత్రం చెయ్యలేమా? కానీ ఈ సమాజం, సమాజానికి ఏం తెలుస్తుంది? మనం బిడ్డని కంటాం, వాళ్ళకి దత్తత ఇస్తాం అంతే కదా. డాక్టర్లు చేయవలసిన పరీక్షలు చేసి కృత్రిమ గర్భధారణ చేశారు. ఖర్చుల కోసం ఆ భార్యాభర్తలు అప్పుడు పది లక్షలు ఇచ్చారు. పది లక్షలు బ్యాంకులో వేసేసరికి మీ చదువుల సమస్య తీరిపోతుందని గుండె మీద భారం తగ్గింది. ఎప్పుడెప్పుడు కాన్పు అయిపోతుందా, వాళ్ళ బిడ్డను వాళ్ళకి ఇచ్చేద్దామా అని ఎదురు చూసాం. నొప్పులు రాగానే ఫ్రెంచ్ దంపతులు చెప్పిన హాస్పిటల్లోనే జాయిన్ అయ్యాను. పురుడు సులువుగానే వచ్చింది. కానీ వయసు పెద్దది కావటం మూలాన రక్తస్రావం ఎక్కువగా జరిగి స్పృహపోయింది. రక్తం కూడా ఎక్కించారు. నాన్నగారు కంగారుపడి ఈ పని చేసి తప్పు చేశామా అని ఏడ్చారు కూడా.
పిల్లల భవిష్యత్తు కంటే ముఖ్యమైనది ఏముంది అని సముదాయించాను. బిడ్డని వేరే గదిలో డాక్టర్ల పర్యవేక్షణలో ఉంచారు. అప్పటికే ఫ్రెంచ్ దంపతులు హాస్పిటల్లో ఉన్నారు. రెండు రోజుల తర్వాత ఆ రోజు డిశ్చార్జ్ అయిపోవటానికి సిద్ధంగా ఉన్నాను. డాక్టర్ గారు గదిలోకి వచ్చారు. వెనకే నర్సు పొత్తిళ్లలో బిడ్డను తీసుకువచ్చి నా ఒళ్ళో పడుకోబెట్టింది. బిడ్డను తీసుకువెళ్ళిపోయే ముందు ఫ్రెంచ్ దంపతులు తల్లిగాని తల్లిగా నాకు గౌరవం ఇస్తూ ఆఖరిసారి చూపించి తీసుకువెళ్ళిపోతారేమో అనుకున్నాను. వాళ్ళ విశాల హృదయానికి మనస్సులోనే జోహార్లు అర్పించాను. బిడ్డ కొంచెం బరువు తక్కువగా ఉన్నాడు, కానీ ఎర్రగా ఉన్నాడు. ఈలోపు డాక్టర్ గారు, అమ్మ మీరేమి అనుకోనంటే ఒక మాట, ఇది విని మీరు మరోలా భావించకండి అన్నారు. ఈ బిడ్డ పుట్టగానే శ్వాస పీల్చలేకపోయాడు. మేము ఎంతో శ్రమించాం, ఆక్సిజన్ అందించాలని ప్రయత్నం చేశాం, కానీ వెంటనే స్పందన రాలేదు. ఎలాగైతేనే బిడ్డకు ప్రాణం పోయగలిగాం. కానీ పుట్టిన వెంటనే ఆక్సిజన్ అందకపోవటం వలన మెదడులో ఏ మార్పులు వచ్చాయో ఇప్పుడే చెప్పలేం. భవిష్యత్తులో తెలివితేటలు ఎలా ఉంటాయనేది అనుమానమే. ఇదే విషయం ఫ్రెంచ్ దంపతులకు వివరించాం. వారి నుంచి ప్రతిస్పందన లేదు. వెళ్ళిపోతూ బాబుని పెంచడానికి అయ్యే ఖర్చు మరో పది లక్షలు జమకట్టి మీకు ఇమ్మని చెప్పి వెళ్ళిపోయారు అంటూ డబ్బు మీ నాన్నగారి చేతిలో పెట్టారు. నోటమాట రాక మేము నిశ్చేష్టులయ్యాం. ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ బిడ్డను అక్కడ వదిలేయటమా, ఇంటికి తీసుకురావటమా? ఒకవైపు మా స్వార్థం, మరోవైపు ఫ్రెంచ్ వాళ్ళ స్వార్థం. కానీ నిస్వార్థమైనది వాడి పుట్టుక. తనని భూమి మీద తీసుకురమ్మని వాడు మమ్మల్ని కానీ ఫ్రెంచ్ వాళ్ళని కానీ అడగలేదే. వాడిని అనాథగా వదలలేక, కన్నతల్లిగా అనురాగం చంపుకోలేక నేను నాన్నగారు భగవంతుడి మీద భారం వేసి ఇంటికి తీసుకువచ్చాం అంటూ చిన్న కొడుకు కళ్ళలోకి చూసింది అన్నపూర్ణ. తల్లి కళ్ళలోకి అమాయకంగా చూస్తున్నాడు బాలు. వాడి చేతిని తన చేతిలోకి తీసుకుని తిరిగి చెప్పటం మొదలుపెట్టింది. వాడికి పాకటం, నిలబడటం అన్నీ చాలా ఆలస్యంగా వచ్చాయి. పదేళ్ల వయసులో అమ్మ అన్నప్పుడు నా మనసు పులకించిపోయింది. కనీసం మరో ఐదు సంవత్సరములకైనా మామూలు మనిషి అవుతాడనే ఆశ చిగురించింది. కానీ చివరకు ఈరోజు కూడా ఓ పది పదాలు తప్పించి రావు. సుఖం అంటే తెలియదు, అనుభవం అంటే తెలియదు. తింటాడే కానీ రుచి చెప్పలేడు. నొప్పితో అమ్మా అంటాడే కానీ ఎలా ఎదుర్కోవాలో తెలియదు. అంత అమాయకుడు రావాడు. వాడే గాని మన ఇంటికి రాకపోతే ఈనాటి మీ చదువులు, ఇప్పటి మీ స్థాయి, ఈ ఇల్లు ఏవీ ఉండేవి కావురా. మనం అధోగతిలో ఉండేవాళ్ళం అని కొనసాగించింది. ఇదంతా వాడు మన కుటుంబానికి పెట్టిన భిక్షే. ఈ ఇంటి ఇలవేల్పురా వాడు. భగవంతుడే వాడి రూపంలో వచ్చి మనకు సహాయం చేశాడా అనిపిస్తూ ఉంటుంది. రాత్రిళ్ళు ఒక్కొక్కసారి లేచి వాడెలా నిద్రపోతున్నాడో అని చూసేదాన్ని. వాడి మొహంలో కనపడే నిర్మలతకు చేతులెత్తి నమస్కరించాలనిపించేది.
ఆ ముసలి వయసులో కడుపు అద్దెకిచ్చి నేను చేసింది, ఆ ఫ్రెంచి వాళ్ళు చేసింది కూడా వ్యాపారమే. ఎవరి లాభం వాళ్ళు పొందాలనుకున్నాం. నష్టపోయింది వాడు. ఇన్ని రోజులు వాణ్ణి చూస్తూ నేను, నన్ను చూస్తూ వాడు బ్రతుకుతున్నాం. రేపు నేను శూన్యమైపోతే వాడెలా బ్రతుకుతాడో తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది. నా తర్వాత వాణ్ణి తమ్ముడులా ఆదరించి చేరతీస్తారో అనాథలా వదిలేస్తారో మీ ఇష్టం. నేను చెప్పగలిగింది ఏమీ లేదు. ఆమె హృదయం ద్రవిస్తుంది. ఆగకుండా ఎక్కిళ్ళు వస్తున్నాయి అంతే. ఉన్నట్టుండి ఎక్కిళ్ళు ఆగిపోయాయి. బాలు చేతిని వదిలి ఆ కన్న తల్లి చెయ్యి నిస్తేజంగా కిందకి జారిపోయింది. తల్లి కళ్ళలోకి అమాయకంగా చూస్తూ ఉన్నాడు పసి బాలు. మామయ్య, నేనొక నిర్ణయానికి వచ్చా. వాణ్ణిక్కడే ఉండనియ్యి. ఇల్లు మొత్తం వాడి పేరు మీద రాసేద్దాం. ఇంటిని రెండు పోర్షన్లుగా విడదీసి ఒక పోర్షన్ అద్దెకిద్దాం. ఆ అద్దె వాడి కోసం ఖర్చు పెడదాం. నువ్వు నలభై యాభై సంవత్సరాల అనాథ స్త్రీని చూడు. ఈ రోజుల్లో కన్న కొడుకుల ఆదరణ లేక అవస్థపడుతున్న వాళ్ళు ఎంతమంది లేరు? అలాంటి వాళ్ళని ఒకళ్ళను చూడు. వాణ్ణి సొంత బిడ్డలా చూసుకోమను. వాళ్ళకు అవసరమైనవన్నీ నేను సమకూరుస్తాను. లక్ష్మికి వాడు అలవాటే కదా, వీలైతే తననే అడుగుదాం. నువ్వు ఎలానూ ఈ ఊళ్ళోనే ఉంటావు. నేను కానీ తమ్ముడు కానీ ప్రతి రెండు నెలలకు వచ్చి వాడి బాగోగులు చూస్తాం. నీ మీద ఈ భారం మోపుతున్నందుకు క్షమించు. ఏ ఆరోగ్య సమస్య వచ్చినా నేను చూస్తాను. ప్రతి నెల ఎంత కావాలో చెప్పమను, సర్దుబాటు చేస్తాను. సాగినంతకాలం ఇలా సాగని, తరువాత విషయం అప్పుడు చూద్దాం. తోడికోడళ్ళిద్దరూ పక్కనే నిలబడి ధర్మ చెప్పిందంతా వింటున్నారు. బాలు మాకు తమ్ముడే కానీ నా భార్యకు మరదలకి దగ్గర కాదు కదా. ఇంట్లో ఉంచాలంటే ఇల్లాలు ఒప్పుకోవాలి. బలవంతం చేసి విసుగు చిరాకులతో ఇంటి వాతావరణం పాడు చేసుకోవటం కంటే ఇది మంచిదనిపిస్తుంది అన్నాడు. చిన్నాన్నగారు, మాకు తెలియక బాలు గురించి అత్తయ్య గురించి ఏదోదో మాట్లాడాం. అత్తయ్య ఎంత క్షోభపడ్డారో. ఏ లోకాల్లో ఉన్నా మమ్మల్ని క్షమించమని అత్తయ్యని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం. బావగారు ఎలా చెప్తే అలా చేద్దామంది చిన్న కోడలు. ఆ మాటలు విని రాజశేఖరం ఉపశమనం పొందారు. బాలు బాధ్యత పాక్షికంగా తన మీద ఉన్నప్పటికీ మేనల్లుడి మాటల్లోని పరిపక్వత, నిర్ణయము అబ్బురపరిచాయి. వాడు నీకు తమ్ముడే, కానీ నాకు మేనల్లుడే కదా. కావలసిన ఏర్పాట్లు నేను చూస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి. మీకు తెలియని విషయం మరొకటి ఉంది. అప్రస్తుతమైన చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. ఈ ఇల్లు బాలు పేరు మీదే రాశాడు బావ. వాడి తదనంతరమే మీకు చెందుతుందని కూడా రాశారు. రాసినా రాయకపోయినా ఈ ఇల్లు వాడిదే మామయ్య. వాడి తర్వాత అనుభవించటానికి మేము ఉండకపోవచ్చు. వాడి పేరు మీద ఏ అనాథ శరణాలయానికో ధారాదత్తం చేద్దాం. ఏదైనా వాడి రుణం మేం తీర్చుకోలేనిది అంటూ తమ్ముడు చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. తడిగా రెండు చుక్కలు చేతి మీద పడేసరికి తల ఎత్తి అన్న కళ్ళలోకి అమాయకంగా చూశాడు బాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.